జై జవాన్ జై కిసాన్. అలాగే బిగ్ బాస్ ట్రోఫీ కొట్టినందుకు ప్రశాంత్కి కంగ్రాచులేషన్స్. ఇంకా ఇకనైనా జైలు నుంచి విడుదల అవుతుండదని తెలిసింది. ఇకనైనా మాట్లాడడం నేర్చుకో ప్రశాంత్. ఆడడం ఒకటే కాదు, సమాజంలో మాట్లాడడం నేర్చుకో, ఎవరు ఏందనేది తెలుసుకో ఫస్ట్. ఎందుకంటే నువ్వు ఒక రైతు బిడ్డవు, రైతువు, నువ్వు స్వయంగా రైతువు, పొలంలో పనిచేస్తావు కాబట్టి రైతువు. బయట సమాజంలో అందరినీ నమ్మాలని లేదు, అందరినీ నమ్మొద్దని లేదు. నీ మనసుకు ఎట్లా దోస్తే అట్లా చేయి, కానీ ఎవరో చెప్తే ఏదో చేయకు. ఎందుకంటే నీకు ఆల్రెడీ ట్రోఫీ కొట్టి బయటికి వచ్చే ముందు గౌరవనీయులైన పోలీస్ సోదరులు, సార్లు, పెద్ద పెద్ద సార్లు వాళ్ళందరూ చెప్పిర్రు నువ్వు ఇక్కడ నుంచి రావద్దు అని చెప్పేసి. అయినా నువ్వు వినకుండా బయటికి వచ్చినావు. ఎవరో చెప్తే వచ్చింటావు, ఇంతమంది ఉన్నారని చెప్తే వచ్చి ఉంటావు. ఎందుకంటే నువ్వు 3 నెలలు లోపల ఉన్నావు, బయటకు వచ్చే వరకు నీకు ఏం జరుగుతుందో తెలియదు. కానీ బయట ఉన్న మీ తమ్ముళ్ళు, మీ ఫ్రెండ్స్ వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది బయట ఎట్లుంది పరిస్థితి అనేది. వాళ్ళైనా కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ చేసేది ఉండే. కానీ మొత్తానికైతే ఒక రైతు బిడ్డ బిగ్ బాస్ ట్రోఫీ సాధించిండు. ఓకే, బిగ్ బాస్ కొట్టినావు, బాగానే ఉంది. బయటికి వచ్చే ముందు కొద్దిగా ఆలోచించుంటే ఇంకా బాగుంటుండే. ఇకనైనా ఎవరిది ఏంది అనేది తెలుసుకో. పోలీసు వాళ్ళకి సహకరించేది ఉండే. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు కదా, కొన్ని వీడియోస్ చూశాను, వాళ్ళు చెప్తున్నారు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది, ప్రాణాలు పోయే పరిస్థితి ఉంది, కొంచెం సహకరించమని చెప్పేసి వాళ్ళు బతిమలాడిర్రు. అంత పెద్ద పెద్ద సార్లు వచ్చి బతిమలాడిర్రు. నువ్వు వినుంటే ఈరోజు నువ్వు జైలు మెట్లు ఎక్కేవాడి కాదు. మీ నాన్న పాపం, మీ నాన్న ఒక రైతు జైలు దాకా వచ్చి కోర్టు మెట్లు ఎక్కాల్సి వచ్చింది. క్షణిక ఆవేశం చాలా దూరం తీసుకెళ్తుంది. ఆలోచించి అడిగేయి ప్రశాంత్. ఇంతకు ముందు అంటే నువ్వు ఒక్కడివే, ఇప్పుడు నీ వెనకాల చాలా మంది ఉన్నారు. నువ్వు మాట్లాడే ప్రతి మాట ఒక అమూల్యమైన మాట కావాలి, ఒక మంచి మాట కావాలి. నువ్వు వేసే అడుగు కూడా ఒక మంచి అడుగు కావాలి. ఇంకోటి ఏంటంటే కొద్దిగా వీడియోస్లల్లా వాళ్ళు చూపించే వీడియోస్లల్లా యాటిట్యూడ్ కనబడుతుంది. యాటిట్యూడ్ కూడా కొద్దిగా తగ్గించుకో. ఎందుకంటే చాలా మందిని చూశాను, యాటిట్యూడ్ ఉండొద్దు.
రెస్పెక్ట్ ఉండాలి, సమాజం పట్ల రెస్పెక్ట్ ఉండాలా. attitude తగ్గించుకో ప్రశాంత్. యాజ్ ఏ బ్రదర్గా చెప్తున్నాను. నేను కూడా మా మామ, మా అత్త మామలు అందరూ రైతు బిడ్డలే, రైతులు, ప్రజెంట్ రైతులే, మా బొమ్మర్ది రైతులే, చాలా మంది ఉన్నారు రైతులు, నీకు గౌరవం ఇస్తారు. నువ్వు కూడా రైతుల పట్ల గౌరవంగా మర్యాదగా నడుచుకో. అలాగే కొంతమంది రైతులు, చాలా మంది రైతులు సపోర్ట్ చేస్తారు. అక్కడ జరిగినటువంటి గొడవల్లో నీ హస్తం ఉందా లేదా అనే తర్వాత సంగతి పక్కన పెడితే, నువ్వు చేసింది మాత్రం పొరపాటు. పోలీసు వాళ్ళకి సహకరించకపోవడం పొరపాటు. వాళ్ళకి సహకరించినంటే ఈరోజు ఈడి దాకా వచ్చేది కాదు. సహకరించాలా, ఎందుకంటే అన్ని రోజులు ఆటలు ఆడినావు, బయటికి వచ్చే వరకు తెలివిగా ఆలోచించలేకపోయినావు. నీ వెనకాల ఉండేవాళ్ళు కొద్దిగా తెలివిమంతులు ఉండాలా. తెలివిమంతులు ఉంటే నీ ఎంబడి తిరిగేటోళ్ళు ఇప్పటి నుంచి బిగ్ బాస్ విన్నర్ కాబట్టి నీ వెనకాల ఏం జరుగుతుంది ఏందనేది కొద్దిగా ఆలోచించి అడిగి, నీ వెనకాల చుట్టుపక్కల ఉండేటోళ్ళు కూడా ఆలోచించి అడిగాల్సి వస్తుంది. మీ ఇంట్లో కూడా ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది. మీ అన్నలు కానీ తమ్ముళ్ళు కానీ ఎవరైనా ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది. నాలుక చాలా డేంజరు, బుల్లెట్ కంటే వేగంగా ఉంటుంది. అందుకనే కొద్దిగా ఆలోచించు, మీసాలు తిప్పి తొడలు కొట్టకు. నువ్వు గెలుచుకొచ్చిన కప్పు అది నీకు నాకు చాలా అంటే చాలా విలువైనది. ఎందుకంటే ఒక యాజ్ ఏ ఆర్టిస్ట్ నేను చెప్తున్నాను కదా, బిగ్ బాస్ అంటే ఒక గేమ్ లో గెలుచుకొచ్చిన మెడల్ లాంటిది. కానీ సమాజంలో చాలా మంది చులకనగా చూస్తారు, చాలా మంది గౌరవిస్తారు. ఏదైతే ఏమి మొత్తానికైతే జైలు నుంచి రిలీజ్ అవుతున్నావు, సంతోషకరం. ఆలోచించి అడిగే ప్రశాంత్. ప్రతి ప్రతి మాట వెనుక ఒక తూట ఉంటుందని ఆలోచించు. ఆ తూట ఎక్కడ కలుగుతుందో ఎవరికి కలుగుతుందో తెలియదు, అందుకని ఆలోచించి మాట్లాడు ప్రశాంత్. Bhole సపోర్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. యావర్ కూడా బాగా సపోర్ట్ చేసినాడు, శివాజీ అన్న బాగా సపోర్ట్ చేసినారు, తేజ వచ్చినాడు, చాలా మంది అందరూ బ్యాక్ బోన్స్ చాలా మంది ఉన్నారు, సపోర్ట్ చేసారు. ఫ్రంట్ కనపడకుండా బ్యాక్ బోన్స్ చాలా మంది ఉన్నారు, సపోర్ట్ చేసారు. మొత్తానికి బయటికి అయితే వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
తొడలు కొట్టి మీసాలు తిప్పకు, ఇప్పుడైనా తొడలు కొట్టకు, మీసాలు తిప్పకు. ప్రతి ఒక్కరికి ఉంటాయి మీసాలు, ప్రతి ఒక్కరికి తొడలు ఉన్నాయి. నువ్వే కాదు, బోలేబాయి వచ్చిండు, యావర్ వచ్చిండు, శివాజీ అన్న వచ్చిండు, అమర్దీప్ వచ్చిండు, వీళ్ళందరూ కూడా తొడలు కొట్టి మీసాలు తిప్పాల్సిన అవసరం లేదని వాళ్ళు ఊరుకున్నారు. నువ్వు కూడా కొద్దిగా ఊరుకొని కంట్రోల్ చేసుకుని ఉంటే చాలా బాగుంటుండే. ఈరోజు ఈ పరిస్థితి రాకుండా చాలా అంటే చాలా బాగా ఆడినావు. కానీ జీవితంలో ఆట ఆడాలంటే కొద్దిగా ఆలోచించాలా. నీ ఆలోచన మీదే ఉంది. ఆలోచన గురించి ఎందుకు చెప్తున్నా అంటే, నువ్వు ఆలోచించే ప్రతి అదేమంటారు ఆలోచన నీ జీవితాన్ని నిలబెడుతుంది ప్రశాంత్. వెనుకడుగు వేసేది, ముందుకు పరిగెత్తేది అన్ని నీ జీవితాన్ని నిలబెట్టేది మొత్తం నీ మైండ్ లో ఆలోచించే ఆలోచన మీద ఆలోచించ ఉంటది ప్రశాంత్. ఆ యాంకర్లని దురుసుగా మాట్లాడినామని చెప్పేసి వాళ్ళు కూడా వీడియోస్ పెట్టినారు. అలా కొద్దిగా ఆలోచించి మాట్లాడి ఉంటే ఆ రోజు ఈ దాకా వచ్చేది కాదు ప్రశాంత్. ప్రతి ఒక్కరికి సమాజం పట్ల గౌరవం ఇయ్యి. ఎందుకంటే నువ్వు గెలిచిన నీ attitude కొద్దిగా కనబడ్డది. నేను చూసిన వీడియోలలో కొద్దిగా కనబడ్డది attitude మనకో. ఆ attitude వల్లనే ఈరోజు నువ్వు అక్కడ ఉన్నావు, రిలీజ్ అవుతున్నావు, సంతోషం. attitude కొద్దిగా మానుకో ప్రశాంత్. ఆ యాంకర్లకి క్షమాపణ చెప్పు. వాళ్ళు పదే పదే ఏదో ఒక వీడియోస్ అయితే పెడతా ఉన్నారు. నీ పట్ల ఎవరికైనా ఇబ్బంది కలిగి ఉంటే వాళ్ళందరికీ క్షమించమని చెప్పేసి అడుగు. ఒక రీల్ ఇన్స్టాలో చేస్తావు కదా రీల్స్, చెప్పు, యూట్యూబ్ ద్వారా చెప్పు. నువ్వు అంతమంది పబ్లిక్లా నువ్వు వచ్చేది లేకుండే ఒక వీడియో చేసి, అన్న కొద్దిగా టైం తీసుకుంటా, ఎందుకంటే ఇన్ని రోజులు లోపల ఉన్నా కాబట్టి బయటికి రాగానే ఏం అర్థం కాదన్నా, నేను కొద్దిగా టైం తీసుకొని మీ అందరినీ కలుస్తా అని చెప్పి ఒక మంచి మాట చెప్పినుంటే, ఒక ఫంక్షన్ హాలో లేకపోతే ఎక్కడో గ్రౌండ్ ఏదో ఒకటి పర్మిషన్ తీసుకొని, పోలీసు వాళ్ళే పర్మిషన్ ఇచ్చి నీకు ప్రొటెక్ట్ ఇస్తుండే, వాళ్ళకి గిట్ట పర్మిషన్ అడిగేసి, సార్ నేను ఇట్లా గెలిచిన కదా, మన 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 దగ్గరికి ఇట్లా వచ్చి ఇట్లా గెలిచిన కదా అని చెప్పేసి ఒక ట్రోఫీ తీసుకొని వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఈ రోజు నేను ఇట్లా మీటప్ పెట్టాలనుకుంటున్నా అని చెప్పేసి మాట్లాడినంటే ఈ రోజు నువ్వు ఆడ ఉండేటోని కాదు ప్రశాంత్. మీటప్ పెట్టేది ఉండే, ప్లాన్ చేసుకొని మీటప్ పెట్టేది ఉండే. వాళ్ళు చెప్పినా కూడా నువ్వు వినకుండా దురుసుగా ప్రవర్తించి బయటికి వచ్చినందుకు ఇలా జరిగింది. పోలీసు వాళ్ళకి క్షమాపణ చెప్పు, నా పట్ల ఇట్లా జరిగినందుకు క్షమాపణ చెప్పు.
టిఎస్ఆర్టీసీ అద్దాలు పగలగొట్టినారు. ఆ అద్దాలు పగలగొట్టినందుకు క్షమాపణ చెప్పి, ఎందుకంటే నీ ఫ్యాన్స్ పగలగొట్టిరా వాళ్ళ ఫ్యాన్స్ పగలగొట్టిరా కాదు, ఆడ మొత్తం 17 to 18 years పోరలు, 19 years పోరలే ఎక్కువ మంది ఉన్నారు. ఆ వీడియోలలో చూసినాను. ఆ పోరలను ఇన్ని రోజులు ఆ రోజు నీకు సపోర్ట్ చేసిరు కదా, ఇప్పుడు నువ్వు జైల్లోకి వెళ్తే ఎవడన్నా వచ్చినాడా? ఎవడు రాలేదు, ఎవడు రాడు ప్రశాంత్. నీ వాళ్ళే నీకు కాకుండా ఉంటారు. అందుకనే ఆలోచించి అడిగి సజ్జనార్ గారికి క్షమాపణ చెప్పు, దానికి తగిన మూల్యం చెల్లించు, బాగుంటది. ఎందుకంటే గవర్నమెంట్ ఉచితంగా బస్సులు ఇస్తున్నారు, ఉచితంగా మహిళలకు ప్రవేశపెట్టారు. ఆ ముందు కూర్చున్న వాళ్ళు మహిళలు అద్దాలు పగిలి ముఖాలకు గుచ్చుకుని ఉంటే ఇంకా వేరేగా ఉంటుండే పరిస్థితి, డ్రైవర్కి ఇబ్బందే కదా. ఇంకోటి ఏంటంటే అక్కడికి వచ్చిన ప్రజలకు అంటున్నా, అట్లా చిల్లర చిల్లరగా చేయకండి. ఇదే కానీ కాదు, నెక్స్ట్ ఏం జరిగినా కూడా అట్లా గుంపులు గుంపులు వెళ్ళి చిల్లర చిల్లరగా చేయకండి. ఎందుకంటే నీ ఒక్కనే ఉండవు అక్కడ, నీ పక్కన చుట్టుపక్కన వాళ్ళు ఉంటారు, అక్కడ నివసించే వాళ్ళు లోకల్స్ ఉంటారు, వాళ్ళకి ఇబ్బందే. మరియు అక్కడ ట్రాఫిక్ ఏదైతే రోడ్డు మీద పోయే వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఉద్యోగాలకు హాస్పిటళ్లకు ఏడికో పోతుంటారు, మళ్ళీ ఉద్యోగాల నుంచి రిటర్న్ అయ్యే ఉంటారు. ఆ రోజు అయితే ఆ టైంకి చాలా మంది ఉద్యోగాల నుంచి రిటర్న్ అయిన వాళ్ళు ఉంటారు అదే రోడ్డు మీద. వాళ్ళు మళ్ళీ ఎక్కడి నుంచో తిరిగి రావాలంటే వాళ్ళకి చాలా ఇబ్బంది. ఎవరైనా పేషెంట్లు ఉండొచ్చు, ఏదైనా ప్రమాదం జరుగుతుండొచ్చు, వాళ్ళందరినీ ఇబ్బంది కలిగించిర్రు. ఫ్యాన్స్ చెప్తున్నా, ఎవరు ఫ్యాన్స్ తెలియదు, మీరు ప్రశాంత్ ఫ్యాన్సా, అమర్దీప్ ఫ్యాన్సా, లేకపోతే bhole ఫ్యాన్సా, ఇంకెవరు ఫ్యాన్సో, మీరు చేసింది తప్పు సమాజం పట్ల. అందులో మీ చుట్టాల్లో మీ అమ్మనో నాన్ననో మీ అమ్మ అక్కనో చెల్లెనో అన్ననో తమ్ముడో ఎవరో ఉంటే ఇట్లా చేస్తుండేనా? అద్దాలు పలగొడుతుండేనా? నీ ఆస్తి అయితే సొంత ఆస్తి అయితే పలగొడతావా? అది సొంత ఆస్తి, మన ఆస్తి, అది మన ఆస్తి. మన గవర్నమెంట్కి మనం గవర్నమెంట్ పట్ల మనం ట్యాక్సులు కడుతున్నాం కాబట్టి మన సొంత ఆస్తి. సొంత ఆస్తిని పలగొట్టుకోవడానికి సిగ్గుగా అనిపించాలా? మీరు ప్రశాంత్కి ఏ విధంగా న్యాయం అయితే చేయలేరు, ఫ్యాన్స్ అని చెప్పేసి అన్యాయం చేసిర్రు. ప్రశాంత్ కూడా ఆలోచించి అడిగేసేది ఉండే. సో నా ఒపీనియన్ అయితే ఇది. పోలీసు వాళ్ళకి కొద్దిగా సహకరించి ఉంటే వాళ్ళు పాపం వాళ్ళు చాలా మంచి, చాలా మంచి, ఎంత మంచిగా చూసుకుంటారంటే, నువ్వు కొద్దిగా ఆలోచించి వాళ్ళు చెప్పినప్పుడు వేరే గేట్ నుంచి వెళ్ళిపోమన్నప్పుడు వెళ్ళిపోయేది ఉండే. వెళ్ళిపోయి ఇంటికి పోయి అన్న నేను ఇంటికి వచ్చేసిన అని చెప్పేసి ఒక వీడియో పెట్టించుంటే సరిపోతుండే, అంతే బాగుంటుండే. ఆలోచించరు, సరేనా? అందరికీ ధన్యవాదాలు, బాయ్, thank you. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.